మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది వెళ్తున్నాం కాబట్టి చాలా ఎక్కువ డబ్బులు అవుతాయి. అదే డబ్బులు ఏదో తినడానికి, ఏదో ఖర్చు పెట్టడానికి అది మేము జమ చేసుకోవచ్చు కదా. ఇలా ఫ్రీ బస్ అయితే ఎక్కడైనా ఫ్రీగా వెళ్ళొచ్చు,
ఉచిత బస్సు ప్రయాణం వల్ల మీకు డబ్బు ఆదా అవుతుందా?
ఆదా అవుతుంది. అలానే వేరేది కూడా కొనుక్కోవచ్చు. బస్సులో చుట్టాల ఇంటికైనా వెళ్ళొచ్చు. దూరం ప్రయాణం అయితే మాకు డబ్బులు ఆదాయం ఇచ్చింది. కొంచెం బాగుంది,
అంటే గవర్నమెంట్ ఇలాంటి తీసుకురావటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది.
మీరు బస్సుకి వెళ్తారా, ఆటోకి వెళ్తారా?
బస్కి వెళ్ళ మొన్నటిదాకైతే ఆటోకి బస్కి అని వెళ్ళేవాళ్ళం.
ఎంత పడేది డబ్బులు?
వంద రూపాయలండి. అదే ఆటోకి అయితే రెండు వందలు తీసుకుంటారు.
ఈరోజు మహిళలకి గవర్నమెంట్ ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు ఆనందంగా ఉంది.
ఎందుకని?
ఆ రెండు వందలు మనకి కలిసి వస్తాయి కదా, ఆ డబ్బులే ఉంటే మనం ఏ సీటీ వేసుకుంటే దేనికో దానికి వస్తాయి కదా అని
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇలాంటి పథకం తీసుకురావటం మీకు హ్యాపీయేనా?
హ్యాపీ అండి. ఎందుకంటే డబ్బులు మనం మన డబ్బులు పెట్టుకుని మనం వేసుకు వెళ్తున్నాం. ఇప్పుడు అలా కాదు కదండి, ఉచితంగా వెళ్ళటం. అదే
ఇప్పుడు chandrababu naidu గారు మీకు టికెట్ వేసి ఇవ్వటంపై మీకు ఎలాగ ఉంది?
నాకు చా ఆనందంగా ఉందండి.
టికెట్ చింపి ఏదమ్మా టికెట్? మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే ఆనందంగా ఉంది.
ఉచిత బస్సు ప్రయాణం స్త్రీశక్తి పథకం ఈ గవర్నమెంట్ తీసుకురావటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందండి. అంటే లేడీస్ అందరూ జాబులు చేయాలన్నా, వ్యాపారాల్లో చేసేవాళ్ళైనా, ఏదన్నా ముఠా పనికి వెళ్ళే వాళ్ళు అందరికీ కొంచెం వాళ్ళకి బాగుంటుంది. అంటే మామూలుగా ఇప్పుడు ఛార్జీలు పెట్టుకుని మనం వెళ్ళే కన్నా ఇది మాకు ఫ్రీగా బస్సు పెట్టారు కాబట్టి సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది.
అంటే చాలామంది అంటున్నారు మా ఉచిత బస్సు ప్రయాణం వల్ల చాలా ఇబ్బంది పడతారు, ఏ ఆర్టీసీకి నష్టం వస్తుంది, అది ఇది అని అన్నారు.
అదేం లేదు, అదేం లేదు, అదేం లేదు.
మహిళలకి బాగుంటుంది అంటారు ఈ పథకం?
మహిళలు బాగుంటుందండి అని మేము లోకేష్ గారికి, chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం ఫ్రీ బస్ పెట్టినందుకు. ఇచ్చారు, అయ్యి సంతోషమే, మేము అది కూడా సంతోషం పడుతున్నాం, ఇది సంతోషమే. గ్యాస్ ఫ్రీ ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు, ఫ్రీ బస్సు పెట్టారు, బాగుంది. మహిళలకి ఇంకా సంతోషం, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది పడుకోకుండా వాళ్ళకి వెళ్ళటానికి రావటానికి ఇబ్బంది లేకుండా బాగుంటుంది.
గవర్నమెంట్ మహిళలకు స్త్రీశక్తి పథకం కింద బస్సు ప్రయాణం ఏర్పాటు చేసింది, ఎలా ఉందమ్మా?
బాగానే ఉందండి. నేను పనికి వెళ్తాను, పదివేల రూపాయలు జీతం తెచ్చుకుంటాను. దాంట్లో నాకు రెండు వేలు సేవ్ అయినట్టుగా ఉంది. రెండు వేల రూపాయలు పాస్ తీసుకునేదాన్ని, ఆటోలు కానీ బస్సులు ఎక్కేవాళ్ళం. ఇప్పుడు మాకు కలిసి వచ్చినట్టు కదా, అది మా ఇంట్లో ఏదో ఒక రకానికి ఉపయోగించుకోవడానికి బాగుంది.
అంటే అంటే ఇంతకు ముందు ఎంత వచ్చేదమ్మా?
పదివేలు వచ్చేది నాకు జీతం. ఆ పదివేలు మేము వచ్చి పదిహేను వందలు రెండు వేలు ఛార్జీలకే పోయేది. మిగిలేది ఏడు వేలు ఎనిమిది వేలు గడుపుకునేదాన్ని. మా ఇంట్లో పిల్లలకి చదివించుకున్నా, నేను తింటానికైనా. అప్పుడైతే ఇది బాగుంది.
ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంపై ఈ గవర్నమెంట్ మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
ఇప్పుడు మా మాకు మూడు వందలు మిగిలినట్టే కదండి. మామూలుగా ఇప్పుడు కూరగాయలు తీసుకొచ్చుకోవాలి, మూడు వందలు రోజుకొచ్చి మూడు వందలు మిగిలినట్టే కదా. ఇప్పుడు ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉంటారు, పనులు చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఫ్రీ ఫ్రీ ప్రయాణం అంటే కొంచెం డబ్బులు మిగిలినట్టే కదా.
పర్లేదు, బా ఇలా పెడతాం వల్ల చాలా ఉపయోగం ఉంది. లేడీస్కి మటుకు బాగా ఉపయోగం ఉంది. ఎందుకంటే ఫ్రీ ప్రయాణం అంటే ఇప్పుడు చెప్తున్నా కొంతమంది ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు లేని వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది, ఉన్న వాళ్ళకి అయ్యిద్ది, లేని వాళ్ళకి అయ్యిద్ది. పర్లేదు, పర్లా బాగుంది. ఇలాగా డబ్బులు సేవ్ అయినాయి కదా ఆడవాళ్ళకి. కాలేజీ స్టూడెంట్లు ఉంటారు, పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇప్పుడు చిరు వ్యాపారస్తులు ఉంటారు, మరి వారందరికీ డబ్బులు మిగిలినట్టే కదా.
మీరేం చేస్తారు?
మేము మున్సిపాలిటీ పని చేస్తాం.
ఈరోజు మహిళలకి గవర్నమెంట్ ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎందుకనమ్మా?
ఎందుకనంటే ఈ డబ్బులు మనకు దేనికో దానికి పనికి వస్తాయి కదా. ఛార్జీకి ఇచ్చే డబ్బులు ఇంట్లో వాడుకోవడానికి పనికి వస్తాయి మాకు. రోజుకొచ్చి మేమైతే ఉండవల్లిలోనే ఉంటాం కాబట్టి మాకు పదిహేను రూపాయలు అవుతుంది, ముప్పై రూపాయలు రావడానికి పోవడానికి
నెలకు వచ్చి తొమ్మిది వందల రూపాయలు. తొమ్మిది వందల రూపాయలు ఈరోజు మీకు సేవ్ అవుతుందా?
సేవ్ అవుతుంది. చాలా హ్యాపీగానే ఉన్నాం, సేవ్ అవుతుంది కాబట్టి.
సేవ్ అవటంపై మీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకని?
ఇంకా ఆ డబ్బులు మాకు దేనికో దానికి ఇంట్లోకి వాడుకోవడానికి, బియ్యానికి కానీ కూరగాయలు కానీ మాకు వాడుకోవడానికి పనికి వస్తుంది. మాకు మాకు ఆడవాళ్ళకే తెలుస్తుంది కదా ఆ బాధ ఏంటో.
ఈ గవర్నమెంట్ మహిళలకి ఉచితంగా స్త్రీశక్తి పథకం కింద ఉచితంగా బస్సు ప్రయాణం రాష్ట్రం అంతా కల్పించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి, ఫ్రీగా టికెట్ కూడా నాకు ఇచ్చారు. టికెట్ తీసుకున్నాను, చాలా సంతోషంగా ఉంది. ఎగ్జామ్స్ టైంలో నాకు కొన్ని బస్సెస్ లేట్ అవ్వచ్చు, ఫాస్ట్గా వెళ్ళడానికి కుదరదు. ఒకవేళ పాస్ తీసుకుంటే మెట్రో ఎక్స్ప్రెస్ ఎక్కడం కూడా కుదరదు. సో ఈ బస్సెస్ అయితే ఏ బస్ అయినా ఎక్కి ఫాస్ట్గా ఎగ్జామ్కి రీచ్ అవ్వచ్చు, ఎగ్జామ్కి ఫాస్ట్గా అటెండ్ అవ్వచ్చు, చదువుకోవడానికి కూడా యూజ్ ఉంది. అప్ అండ్ డౌన్గా హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఉండవల్లి నుంచి వడ్డేశ్వరం వరకు ట్రావెల్ చేస్తాను. చాలా సంతోషంగా ఉంది. ఫైనాన్షియల్ బర్డెన్ అనేది తగ్గుతుంది, అది చాలు. ఈ పథకం అందరికీ యూజ్ అవ్వడంలో అందరికీ సంతోషంగానే ఉంటుంది కదా. సో ఉమెన్స్కి చాలా లక్కీ. అలా ఏం లేదు, అందరికీ యూజ్ అవుతుంది, అందరూ ఎక్కుతారు కదా, అందరికీ యూజ్ అవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం మాకు చాలా ఫేవరబుల్గా అన్ని యూజెస్ని ప్రొవైడ్ చేస్తుంది. So thank you for that.
Stree Shakti పథకం కింద బస్సులు కూడా ఆడవాళ్ళకి, అసలు ఆడవాళ్ళకి ఇది ఎలా ఉపయోగపడుతుంది మేడం? చదువుకున్న వాళ్ళకి కానీ, పని చేసిన వాళ్ళకి కానీ, ఆ ఉద్యోగాలకి వెళ్ళే వాళ్ళకి.
ఇది అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది బాబు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా మంది బస్ ఛార్జీలు కట్టుకొని వెళ్ళలేక ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి వాళ్ళకి. అందువల్ల అలాంటి వాళ్ళు మహిళలందరూ బయటకు రావడానికి, స్వతంత్రంగా వాళ్ళు ఏదైనా ఉద్యోగం చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి అన్నిటికీ కూడా ఇది ఉపయోగపడుతుంది బస్సు. చాలా మంది హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇంత ముందు ప్రభుత్వం ఒకరికే ఇచ్చేవారు, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చారు కాబట్టి కొంచెం పర్వాలేదు. వాళ్ళు ఆర్థికంగా నిలబెట్టుకోవడానికి వాగ్దానం చేసినవన్నీ చేస్తారు, ప్రజలకి మేలు చేకూరుతుందని అనుకుంటున్నాను.
ప్రత్యేకంగా మహిళల భద్రత కూడా ఎక్కువగా చూసుకుంటున్నారు chandrababu naidu గారు అంటున్నారు, నిజమేనా మేడం?
నిజమే.
మేడం గారు, ఈ రోజు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పైన అవుతుంది. chandrababu naidu గారు ఇచ్చిన మాట మరి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ న స్త్రీశక్తి పథకం కింద బస్ ఫ్రీ పెట్టారు. ఇది ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ఎలా ఉపయోగపడుతుంది?
లేడీస్ కి అయితే ఇది ఒక మంచిగానే ఉంటుంది. ఎంతో మంది పేద కుటుంబం వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది ఈ పథకం అయితే. chandrababu naidu గారు మటుకు ఆడవాళ్ళ పట్ల ఒక గౌరవించి, పేదవాళ్ళ పట్ల ఒక అభిమానించి వాళ్ళకి మళ్ళీ ఒక సదుపాయాన్ని అందరికీ కల్పించారని మేము సదావకాశంగా తీసుకుంటున్నాము.
మేడం ఇప్పుడు సూపర్
ఇన్ టైంకి డబ్బులు పడ్డాయి. చాలా మంది ఎవరైనా నిరుపేదల వాళ్ళకి ఇది బాగా పథకం ఉపయోగపడుతుంది. చాలా మంది ఫీజులు కట్టుకోలేని పొజిషన్ లో ఉన్న పేరెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళకైతే ఇది ఒక ఉపయోగకరంగా ఉంది.
మేడం గారు, ఈ రోజు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం పైన అవుతుంది. chandrababu naidu చెప్పిన విధంగా స్త్రీ శక్తి పథకం కింద ఆడవాళ్ళు బస్ ఫ్రీ పెట్టారు. అసలు ఆడవాళ్ళకి ఈ బస్ ఫ్రీ అనేది ఎలా ఉపయోగపడుతుంది? స్టూడెంట్స్ కానీ పనులు చేసిన వాళ్ళకి కానీ ఎలా ఉపయోగపడుతుంది?
సూపర్ సిక్స్ పథకాల్లో సీఎం గారు ఇది ఎంతో లాంఛనంగా ఈరోజు ఓపెన్ చేశారు. ఇదైతే చాలా ఆనందించదగ్గ విషయము. ఇదేంటంటే ఒక ట్రాన్స్జెండర్స్ కానీ, బాలికలకి, స్త్రీలకి, ముఖ్యంగా జాబ్ చేసుకున్న వాళ్ళకి కానీ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నేను. ఇదైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రెసెంట్ అయితే మొన్న తల్లికి వందనం అయితే చాలా మందికి నైన్టీ నైన్ పర్సెంట్ అయితే అందరికీ అంద అందరికీ నేరుగా తల్లిల ఖాతాలోకి వెళ్ళాయి. ఆ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. రానున్న ఫోర్ ఇయర్స్ లో కూడా ఇలాగే కొనసాగుతుందని మేమైతే అనుకుంటున్నాం. ఇంకా చేయాలని
టోటల్గా అయితే chandrababu మీద పూర్తి నమ్మకం అయితే ఉందంట.
ఆ ఉంది.
మేడం గారు, ఈ రోజు చూసినట్లయితే సంవత్సరం పైనే కూటమి ప్రభుత్వం వచ్చింది. మేడం, ఇప్పుడు రాగానే సిక్స్ సూపర్ సిక్స్ పథకం కింద అన్ని పనులు వరదీశారు. ఇప్పుడు ఈ రోజు చూసినట్లయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ న మహిళలకు ఉచిత ప్రయాణం అని శక్తి పథకం కింద వేశారు. ఇది ఆడవాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది?
ఇది ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. రోజువారీ వాళ్ళు వెళ్ళే ప్రయాణ ఛార్జీలు మొత్తం దరిదాపు ఒక్కొక్కరికి ఒక వెయ్యి రూపాయల దాకా ఆదా చేసుకోవచ్చు. ప్రత్యేకించి ఈ సూపర్ సిక్స్ లో సార్ అనుకుంది అనుకున్నట్టు chandrababu గారు ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. మహిళలకి చాలా ఉపయోగపడుతుందండి. మేము being women employee in A P S R T C అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఓఆర్ కూడా పెరుగుతుంది. తద్వారా వాళ్ళ ద్వారా ఫ్యామిలీ కూడా ఎక్కడానికి అవకాశం ఉంటుంది. ఉమెన్ కి ప్రాధాన్యత ఇస్తున్నారండి. ఉమెన్ కానీ పిల్లలకు కానీ అందరికీ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ గవర్నమెంట్ బాగా ఉపయోగపడుతుంది.
మేడం, ఇప్పుడు టోటల్ గా చూస్తే chandrababu మీద పూర్తి నమ్మకం అయితే ఉందంట.
అందరికీ బాగా నమ్మకం ఉందండి. ఈ సూపర్ సిక్స్ లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. నమ్మకం అయితే బాగా ఉంది.
ఇంకా ఈ
నెక్స్ట్ కూడా ఇదే కూటమి ప్రభుత్వం బాగుంది. సాఫ్ట్వేర్ కూడా బాగా వస్తున్నాయి మా విశాఖపట్నంలో. బాగా డెవలప్ అవుతుందండి. మా
మళ్ళీ నెక్స్ట్ chandrababu naidu గారు వచ్చే అవకాశం.
ఖచ్చితంగా chandrababu గారు వస్తారు.